హాయ్ అండి, నమస్తే. Welcome back to Sajida channel. నేను మీ సాజిదాని. ఇవాళ ఎంతో హెల్దీ అయిన కారపొడి అండి, అవిసె గింజలతో కారపొడి చేశాను. ఇది హెయిర్కి కానీ స్కిన్కి కానీ మనకి బోన్స్ కానీ చాలా చాలా హెల్దీ అండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. కొత్తగా నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. కావలసిన వస్తువులు: అవిసె గింజలు 1 కప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 10-15 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. ముందుగా ప్యాన్ ఆన్ చేసుకుని ప్యాన్లో మనం అవిసె గింజలు ఉన్నాయి కదా, అవి వేసుకుని ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అవ్వాలండి. చూడండి, చక్కగా ఫ్రై అవ్వాలి. అవిసె గింజలు హెల్త్ పరంగా ఎంతో బెనిఫిట్స్ అండి. మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హై ప్రోటీన్స్ ఉంటుంది, ఇంగ్లీష్లో రాదండి, బెనిఫిట్స్ చాలా ఉంటాయండి ఇందులో. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కారపొడి ఎంతో బెనిఫిట్ అండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఇవి మార్నింగ్ మార్నింగ్ మనం హెయిర్కి పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి, ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని సగం గిన్నె వరకు నీళ్లు పోసుకొని చక్కగా ఒక స్పూన్ కానీ 2 స్పూన్ కానీ ఇవి అవిసె గింజలు వేసుకుని చక్కగా మరిగించి మనం హెయిర్కి రాసుకున్న హెయిర్ గ్రోత్ కూడా చాలా వరకు మనకు హెయిర్ గ్రోత్ తగ్గుతుంది, స్కిన్కి కూడా బాగుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయినాయి చూసారా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కుక్క చూసారా, నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోనే తీసుకుందాం, ఇందులోనే తీసేసుకుందాం. ఇప్పుడు అవిసె గింజలు తీసుకున్నాం చూసారా, ఇందులోనే వేసేసుకుని పెట్టుకుందాం. అవిసె గింజలతో ఉల్లి కారం అండి, అది ఇడ్లీలోకి కారం. ఇప్పుడు పచ్చెనగపప్పు మినప్పప్పు రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి చూడండి. అవిసె గింజలు నువ్వులు ఎంత చక్కగా ఫ్రై అయినాయి చూడండి, ఎంత చక్కగా బాగున్నాయో. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుని టిఫిన్లోకి మనం దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చక్కగా చట్నీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, సారీ కారం చేసుకోవచ్చు, ఉల్లి కారం, అవిసె గింజలతో కారం. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఎట్లాగో మనం ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తాం కదండి, అందులోకైనా వేయాలి కదా. కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి ఫ్రై చేసుకుంటే పచ్చెనపప్పు మినపగుళ్ళు చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇవి చక్కగా ఫ్రై అయింది. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకుందాం. మిరపకాయలు కూడా ఫ్రై చేసుకుందాం. స్పైసీ చూసుకొని వేసుకోండి. ఇవి ఘాటుగానే ఉన్నాయండి ఇవి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ సమయంలో మనం కరివేపాకు తీసుకున్నాం చూసారా, కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఇందులోనే ఫ్రై చేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. చక్కగా ఫ్రై అవ్వాలండి. మళ్ళీ పచ్చ పచ్చగా ఉన్నాయనుకోండి చక్కగా నల్లగా మిక్సీలో వేసుకున్నప్పుడు. ఇప్పుడు పక్కకు తీసుకుని ఒక ప్లేట్లో తీసుకుని చూడండి, చక్కగా తీసుకొని పక్కన పెట్టేశాను. చూడండి, నేను చక్కగా తీసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ చాలండి, ఎక్కువ అవుద్ది మళ్ళీ. ఇందులోనే కొంచెం పావు టేబుల్ స్పూను ధనియాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నాను. కొంచెమే ఉందండి కరివేపాకు, లేదు ఎక్కువ. అయినా మనం అవిసె గింజలతో కదా మనం కారపొడి చేస్తుంది, కరివేపాకు అంత అవసరం ఉండదులేండి ఎక్కువ. కానీ కొంచెం స్మెల్ కోసం కొంచెం వేసాను. ఇప్పుడు చక్కగా ఫ్రై అయినాయి చూసారా. ఇవి మొత్తం ఇందులో చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా ఉసిరికాయ సైజ్ అంతా నిమ్మకాయ చింతపండు వేసుకుందాము. కొంచెం చాలండి చింతపండు, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇవన్నీ స్పైసెస్ మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి ఫ్రై చేద్దాం. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం చూసారా అవిసె గింజలను నువ్వులు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
చూసారా ఎంత చక్కగా పౌడర్ అయిపోయిందో. కానీ ఇది పౌడర్ వేస్తుంటేనే ఎంత స్మెల్ వస్తుందండి, ఎంత మంచి సువాసన వస్తుందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సింగ్ జార్లోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం చూసారా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు, ధనియాలు కొంచెం కొంచెమే వేసానండి, ధనియాలు ఎక్కువ వేయలేదు. దాని అవిసె గింజల ఫ్లేవర్ మనకి ఎక్కువ కనిపించాలి కదా, అందుకు ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని half table spoon first table spoon వేసుకోండి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కావాలనుకుంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి చక్కగా ఫ్రై అయింది, చక్కగా పౌడర్ అయింది చూసారా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం చూసారా అవిసె గింజలను, నువ్వులు, అది కూడా ఇందులో వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేద్దాం. కానీ ఈ అవిసె గింజల కారపొడి మాత్రం సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. ఇది కూడా ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం చక్కగా. చూడండి చక్కగా మిక్సీ అయి పెట్టేశాను. ఇది మనం స్పైసీ ఎంత సరిపోయిందో చూసుకొని, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకోసారి కొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. ఇంకా నేను 1 టేబుల్ స్పూన్ సరిపోయిందండి నాకు, ఒక టేబుల్ స్పూనే వేసాను, ఇంక వేయలేదు. మీరు టేస్ట్కి తగ్గ మీరు ఎంత సాల్ట్ తింటారో అంతకు తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఒకళ్ళు కొంత తక్కువ ఎక్కువ చూసుకొని వేసుకుంటారు కదా, అది అప్పుడు మీరు కూడా చూసి అదే విధంగా చేసుకొని చూడండి ఎంత బాగుందో. ఇంకోసారి మిక్సీ పట్టే అవసరం లేదండి. కావాలంటే కొంచెం పైన కచ్చ పచ్చగా పట్టుకోవాలనుకుంటే పట్టుకోండి, కానీ నేను ఇంకా పట్టనండి, ఇంకా ఆపేస్తాను. ఒక బౌల్లో తీసుకున్నాను, మిక్సీ బౌల్లో తీసుకుంటాను. ఇప్పుడు మిక్సీ బౌల్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే మనం చక్కగా ఒక నెల రోజులైనా తినొచ్చండి. కానీ హెల్త్ పరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. హై ప్రోటీన్స్ ఉన్న కారపొడి అండి. స్కిన్కి కానీ హెయిర్కి కానీ మనకి ఎముకలు స్ట్రాంగ్, బోన్స్ స్ట్రాంగ్ కూడా ఉంటాయండి ఇది కారపొడి. అంతేనండి. కొత్త కొత్తగా ఏదో ఒకటి చేసుకోవాలిగా, మన హెల్త్ పరంగా ఏదో ఒకటి తింటూ ఉండాలి కదండి. ఇప్పుడు దీన్ని ఇడ్లీలో కానీ దోశలో కానీ ఇడ్లీ నెయ్యి దాది వేసుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎంతో రుచికరమైన అవిసె గింజల కారపొడి అండి. కొత్తగా నా ఛానల్ ఎవరు ఇప్పుడు వరకైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends.